నటన దశాబ్దాలుగా పరస్పరం పెనవేసుకుపోయాయి. సినీ రంగంలో ఓ స్థాయిలో వెలిగిన పలువురు సూపర్ స్టార్లు ఎన్నికల బరిలోనూ గెలిచి సత్తా చాటారు. యూపీలోని మధుర నియోజకవర్గంలో హ్యాట్రిక్ కొట్టేందుకు డ్రీమ్ గర్ల్ హేమమాలిని లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. మరోవైపు తొలిసారి లోక్సభ ఎన్నికలతో టాలీవుడ్ హీరోయిన్ రచనా బెనర్జీ పోటీ చేస్తున్నారు. హేమమాలిని, రచనా బెనర్జీ గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
లోక్సభ ఎన్నికల్లో ఈసారి పలువురు సినిమా తారలు కూడా బరిలో నిలిచారు. అందులో ప్రముఖ టాలీవుడ్ హీరోయిన్ రచనా బెనర్జీ ఒకరు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని హుగ్లీ లోక్సభ స్థానం నుంచి తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగారు. బెంగాల్కు చెందిన రచనా బెనర్జీ టాలీవుడ్ ప్రేక్షకులకు బాగా సుపరిచితం. పలు తెలుగు సినిమాల్లో నటించిన రచనా బెనర్జీ బెంగాలీ, తమిళం, కన్నడ భాషల్లోనూ సినిమాలు చేశారు. దేశవ్యాప్తంగా ప్రేక్షకుల మెప్పు పొందారు. ప్రస్తుతం బెంగాలీ సీరియల్స్తో పాటు బెంగాలీలో దీదీ నంబర్ వన్ గేమ్ షోకు చాలా ఏళ్లపాటు యాంకర్గా రచనా బెనర్జీ వ్యవహరించారు. దీంతో ఇటీవల దీదీ నంబర్ వన్గా ఆమె బాగా పాపులర్ అయ్యారు. ఇక రచనా బెనర్జీ పలు సేవా కార్యక్రమాలతో కూడా ప్రజలకు దగ్గరయ్యారు. ఇప్పుడు మొదటిసారిగా పార్లమెంట్ ఎన్నికల్లో అదృష్టం పరీక్షించుకునేందుకు రెడీ అయ్యారు. ఇన్నాళ్లు నటిగా రాణించిన రచనా బెనర్జీ ఇప్పుడు ఎంపీగా గెలుస్తారా లేదా అనేది చూడాలి. మరోవైపు డ్రీమ్ గర్ల్గా దేశవ్యాప్త క్రేజీని సంపాదించిన హేమామాలిని నూట యాభై సినిమాల్లో నటించారు. హేమామాలిని అద్భుతమైన నటిగా రాణించడమే కాదు, రాజకీయాల్లోనూ తన సత్తా చాటుతున్నారు. ఆమె భారతీయ జనతా పార్టీ తరపున లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. రెండు వేల మూడులో బీజేపీ తరపున రాజ్యసభకు ఎన్నిక కావడం ద్వారా రాజకీయ అరంగేట్రం చేశారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు భారతీయ జనతా పార్టీ నుంచి రాజ్యసభ సభ్యురాలిగా వ్యవహరించారు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో యూపీలోని మధుర నుంచి పోటీ చేశారు. రాష్ట్రీయ లోక్దళ్ అధినేత జయంత్ చౌదరిపై మూడు లక్షల ముప్పై వేల ఏడు వందల నలభై మూడు ఓట్ల ఆధిక్యంతో హేమామాలిని గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోనూ గెలిచి సత్తా చాటారు. ప్రస్తుతం హ్యాట్రిక్ కొట్టే ప్రయత్నంలో ఉన్నారు. మధురలో కాంగ్రెస్ అభ్యర్థి ముఖేష్ దంగార్ బరిలో ఉండగా బీఎస్పీ నుంచి సురేష్ గట్టి పోటీ ఇస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఆరున లోక్సభ రెండో దశ ఎన్నికల్లో భాగంగా యూపీలోని మధురలో పోలింగ్ జరిగింది. అక్కడ ఓటు వేసిన హేమామాలిని తన గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. మరి హేమామాలిని హ్యాట్రిక్ సాధిస్తుందో లేదో అనేది చూడాలి. Bureau report, Doordarshan news.